ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదియవ వచనమును మనము చదువుకుందాం. కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరచి బలపరచును. అపోస్తలుడైనటువంటి పేతురు గారు ఈ మాట చాలా అద్భుతమైనటువంటి విధానంలో తెలియజేస్తూ ఉన్నారు. ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనకు అప్పుడప్పుడు కొన్నిసార్లు శ్రమలు కలుగుతూ ఉంటాయి. మన జీవితంలో మనము శ్రమలను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే ఆ శ్రమలు ఎంతకాలము అనంటే కొంతకాలమే. ఆ శ్రమలు ఎక్కువ కాలం మనతో ఉండవు. ఆ శ్రమలు ఎక్కువ కాలము మనము అనుభవించము. మనము ఎదుర్కొనేటువంటి శ్రమలు కొంచెము కాలమే అని పేతురు గారు స్పష్టంగా మాట్లాడుతూ అంటున్నాడు కదా. కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట ప్రభువు మిమ్ములను పరిపూర్ణులుగా చేసి స్థిరపరచి ఆయన మిమ్ములను బలపరుస్తాడు అని అంటున్నా. ఈ భూమి మీద ఒకవేళ నీవు శ్రమను ఎదుర్కొంటూ ఉన్నావా, ఇక ఈ శ్రమలు నా జీవితాంతము ఉంటాయేమో, ఈ శ్రమలు ఇక నన్ను వదిలిపెట్టవేమో, నేను బ్రతికినంత కాలము కూడా ఇలాంటి శ్రమలు నేను పడవలసినదేనా అని ఒకవేళ కృంగిపోతూ ఉంటే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలు ఎక్కువ కాలం ఉండవు. కారణం ఏంటి అనంటే ప్రభువారు నీకున్నటువంటి శ్రమలన్నిటి నుండి నిన్ను విడిపించి నిన్ను పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా చేసి నిన్ను స్థిరపరచి ప్రభువు నిన్ను బలపరుస్తాడు. కనుక అధైర్యపడుకో, నిరాశపడుకో, కృంగిపోకో. నీవు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలన్నీ కూడా అల్పమైనవి, అవి కొంతకాలము మాత్రమే నీతో ఉంటాయి. ఆ శ్రమలన్నిటి నుండి ప్రభువారు నిన్ను విడిపించి నీకు సహాయము కలుగు చేస్తాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యోబును గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు యోబు ఎన్ని శ్రమలను అనుభవించాడో కదా. యోబు తనకున్నటువంటి కుమారులను పోగొట్టుకున్న, తనకున్నటువంటి కుమార్తెలను పోగొట్టుకున్న, తనకున్న పశు సంపద అంతా కూడా తొలగిపోయింది, తన దేహమంతా కూడా కురుపుల చేత నింపబడింది. అలాంటి భయంకరమైనటువంటి శ్రమలను యోబు అనుభవించాడు. అయినప్పటికీ దేవుడు యోబును విడిచిపెట్టలేదు. యోబు కొంచెం కాలము శ్రమపడిన తర్వాత అతనిని ప్రభువారు ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా చేసి స్థిరపరచి బలపరచాడు. ఎలాగున ప్రభువారు యోబును పరిపూర్ణమైనటువంటి వ్యక్తిగా చేశాడు అనంటే, ఏదైతే పోగొట్టుకున్నాడో దానికి కడకు చివరకు ప్రభువారు ఏడంతల ఆశీర్వాదములతో ప్రభువు యోబును ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ లేఖనములో మనము చదువుతూ ఉన్నాము. కనుక నీవు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలో కొంచెము కాలమే, ఆ శ్రమలన్నిటిలో నుండి ప్రభువు నిన్ను విడిపించి ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా నిన్ను చేసి నిన్ను స్థిరపరచి ప్రభువు నిన్ను బలపరచునుగాక.